జై గోమాత, భారత్ మాతాకి జై. పూజ్యశ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారు, బాలస్వామి గారి దివ్య ఆశీస్సులతోని, పత్తిమేడ స్వామీజీ వారి ఆశీర్వాదాలతోని కశ్మీర్ నుంచి కన్యాకుమారి గోరక్ష మహాపాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకొని హైదరాబాద్కు రావడం జరిగింది. ఏ జన్మల ఏం పుణ్యం చేసుకున్నానో ఒక గోవుతోని, ఒక గోవు కోసం నడిచే భాగ్యం, ఎన్నో రకాల ఇబ్బందులు, సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, అవమానాలు, బాధలు, కష్టాలు, ఎండనక వాననక రాత్రనక పగలనక ఏ నిమిషం ఏ లారీ వస్తుందో, ఏ నిమిషం ఏ వాహనం వస్తుందో, లక్షలాది వాహనాలు దాటి వివిధ రాష్ట్రాలలో ఈ పాదయాత్ర నడవడం నూట ఎనభై రెండు రోజుల పాటు ఒక గోవు తన గోజాతిని రక్షించుకోవడానికి ఈ మహాయజ్ఞం చేయడం నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. ఈ గోవు గుండెలపైన అయ్యప్ప మాలధారణతో నాతో పాటు రిధి అనే గోమాత ఉండడం వల్లనే ఈ పాదయాత్ర, ముఖ్యంగా మీ అందరూ ఆశీర్వాదాలతోనే ఈ పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగిందని. పాదయాత్రలో పాల్గొన్నవారు ప్రభాకర్ స్వామి, నరసింహ, ప్రేమ్ కుమార్ గౌడ్, ఆర్య సతీష్, తిరుపతి, సిద్ధు, మణి హైందవ్, పద్మ సందేశ్, పవన్. నిజంగా వీరు ఏ జన్మలో అదృశ్యం చేసుకున్నారు, ఈ మహాపాదయాత్రలో పాల్గొన్నారు. అదేవిధంగా ముఖ్యంగా పాదయాత్ర ఇంత విజయవంతం కావడానికి నా కుటుంబ సభ్యులు, మా అఖిల భారత గోసేవ ఫౌండేషన్ ప్రతినిధులు, ప్రత్యేకంగా శ్రీనాథ్జీ గారు, మిగిలిన సంస్థ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా వారి కృషి నిజంగా చెప్పుకోదగ్గది. జిగ్నేష్ భాయ్, లోకేష్, మల్లేష్, కాసా శ్రీనివాస్, రాఘవేందర్, మాణిక్, గోవర్ధన్ రెడ్డి గారు, మురళీకృష్ణ గారు, మా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క శాంభవి గారు, ఉషా గారు, గాయత్రి గారు, మా సంస్థలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున విష్ణు గారు, అందరి సభ్యులకు కూడా నిజంగా హృదయపూర్వకంగా నేను మీరు చూపించిన ఆదరణ, అదేవిధంగా వాహనం ఈ గోమాతనిచ్చిన మా అక్షయ్ స్వామికి ప్రత్యేకంగా ఈ గోమాత కోసం వాహనాన్ని ఏర్పాటు చేసిన కొరిగింజ సంతోష్ స్వామి, సంతోష్ యాదవ్, అదేవిధంగా మా సుచిత్ర సంతోష్, వీరికి నిజంగా ఏ జన్మలో రుణపడి ఉన్నాను. అదేవిధంగా వీరందరూ కలిసి ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకోవడం, ముఖ్యంగా ఒక గోమాతకు హైదరాబాద్లో ఇరుముడి కట్టి ఈరోజు శబరిమలకు తీసుకెళ్ళడం, పదినెట్టాంపడి వరకు తీసుకెళ్ళడం నిజంగా నేను ఏ జన్మలో ఏం అదృష్టం చేసుకున్నాను. ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహంతోనే ఆరు నెలలు మాలాధారున్నై ఈ పాదయాత్ర చేయడం. ముఖ్యంగా తత్వమసి సేవా సమాజము, అయ్యప్ప సేవార్థి తెలంగాణ ఐక్య వేదిక, విల్లాలి వీర అయ్యప్ప సేవా సమితి, భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి, శబరిమల అయ్యప్ప సేవా సమితి, శబరిమల మణికంఠ అయ్యప్ప సేవా సమితి, అయ్యప్ప దీక్ష ప్రచార సమితి, అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ, అదేవిధంగా షబాస్ సంస్థ, పాదయాత్ర అయ్యప్ప సేవా సంఘాలు, ధర్మశాస్త్ర అయ్యప్ప సేవా సంఘము, అదేవిధంగా చాలామంది అయ్యప్ప స్వాములు. నిజంగా నాకు అనుకోకుండా నా స్పైనల్ యాక్సిడెంట్, నా ఈ బ్రెయిన్ హ్యామరేజ్, ఇలాంటి ఎన్నో సర్జరీలు ఉన్న డాక్టర్లు వద్దన్నా కానీ ఈ పాదయాత్ర చేయడం జరిగింది. మధ్యలో చౌటుప్పల్లో నాకు ఏర్పడ్డ ప్రమాదం వల్ల దాదాపు పది రోజులు హాస్పిటల్లో, మిగిలిన ఐదు రోజులు నేను చౌటుప్పల్ అయ్యప్ప దేవస్థానంలో అక్కడ మురళీకృష్ణ గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఆ సంస్థ అధ్యక్షులు, ఆ ప్రతినిధులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్సుమాంజలి. అక్కడి నుంచి పాదయాత్ర కంటిన్యూ చేస్తానో లేదో డాక్టర్లు చేయొద్దని చెప్పారు. అయినా కానీ ఈ జీవితం, ఈ దేహం, ఈ ప్రాణం ఈ గోమాత కోసం అని చెప్పి నేను పాదయాత్ర శ్రీ పుష్పగిరి పీఠాధిపతి విద్యాశంకర భారతి గారు మళ్ళా పునఃప్రారంభించడం, మా ఎన్నో రకాల సంస్థలు ఈ ఈ యాత్రకు ప్రతి రాష్ట్రంలో ఉన్న అయ్యప్పలు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ జిల్లాలో ఆదిలాబాద్, ఆర్మూర్, నిజామాబాద్, అంజయ్య గురుస్వామి, అదేవిధంగా కామారెడ్డి ఉదయ్ గురుస్వామి, రాజు గురుస్వామి, రామాయంపేట జితేందర్ గౌడ్ గురుస్వామి, తూఫాన్ శ్రీనివాస్ గౌడ్ గురుస్వామి, షబాస్ మన విఘ్నేష్ స్వామి, అదేవిధంగా బద్రి శ్రీనివాస్ స్వామి, ఇలా ఇదే కాకుండా మేడ్చల్ స్వాములు, ఎన్నో రకాల అయ్యప్ప బృందాలు ఈ యాత్రకు నాకు సహకరించడం జరిగింది. అదేవిధంగా సీనియర్ గురుస్వామి అరుణ్ గురుస్వామి గారు పదినెట్టాంబడి వరకు గోవును తీసుకెళ్ళడం, శ్రీకాంత్ స్వామి, మౌలాలి రమణ స్వామి, రామచంద్రన్ గురుస్వామి, ఇబ్రహీంపట్నం చందర్ నాయర్ గురుస్వామి, మా విఘ్నేష్ స్వామి, ఆ, కర్మన్ఘాట్ రమణ గురుస్వామి, సత్యప్రియ గురుస్వామి, ఆ, అదేవిధంగా రాజు దేశపాండే గురుస్వామి, అత్తాపూర్ మా కేశవ్ గురుస్వామి, ఆ, వీరితో పాటు ఆ, మా తెలంగాణ అయ్యప్ప జేఏసీ ప్రతినిధులు ఆ, బుచ్చిరెడ్డి గారు, ఆ, రాధాకృష్ణ గురుస్వామి, ప్రేమ్ గాంధీ గురుస్వామి, అదేవిధంగా ఆ, శబరిమల ఆ, మణికంఠ గ్రూప్ యాప తిరుమల స్వామి, బేతి తిరుమలరావు స్వామి, రాచర్ల రమేష్ స్వామి, ఆ, ఆ, షాస్ శివశంకర్ స్వామి, ఆ, సాహెబ్నగర్ నగేష్ స్వామి, ప్రవీణ్ స్వామి, అంబర్పేట ఆ, మా మధుకర్ గౌడ్ స్వామి, పాదయాత్ర కోసం మా ప- చక్కని పాట రాసిన జియాగూడ మా బసవేశ్వర గురుస్వామి, నడుమి కట్టి నడిచినాడు బాలకృష్ణ స్వామి అని చెప్పి మా అత్తాపూర్ నరసింహాచారి స్వామి, చంద్రాయనగుట్ట లడ్డు స్వామి, పాదయాత్ర వెంకట్ యాదవ్ స్వామి, శ్రీ వేణుగోపాల భజన మండలి, అదేవిధంగా మిర్యాల మండి మా రమేష్ స్వామి బృందం, ఆ, వీరందరూ కూడా నిజంగా ఈ యాత్రలో నేను మర్చిపోలేని వ్యక్తులు. ఇలా ఎందరో వ్యక్తులు నేను మర్చిపోలేను. నా గుండెల నిండుగా మీ మీద ఎనలేని ప్రేమ, ఆ, వాత్సల్యం. మా సింహం స్వామి కానీ ఈ టీం కూడా చాలా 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 మా వేణుగోపాల భజన మండలి చాలా సహకరించిన మా ఓల్డ్ సిటీ ప్రాంతంలో ఉన్న పెద్ద పెద్ద గురుస్వాములు, కృష్ణ గురుస్వామి కానీ, అదేవిధంగా ఆ, సదానంద్ యాదవ్ గారు, అదేవిధంగా మా మిరాలమండి అంజన్న గారు, ఇలా ప్రతి ఒక్క వ్యక్తి ఆ, నాకు ఒక సమూహ శక్తిలా నా వెంట నాకు ధైర్యాన్ని ఇచ్చిన మహానుభావులు. వీరందరినీ నేను ఎలా మర్చిపోతాను? ఆ, వివిధ హిందూ సంఘాల నాయకులు, ఆ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, హిందూ వాహిని కానీ, హిందూ మున్నాని కానీ, దీంతో పాటు అన్ని పార్టీలు కాంగ్రెస్, టీఆర్ఎస్, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీకి చెందిన చెందిన నాయకులు ప్రతి ఒక్కరూ కార్యకర్తలు కూడా ఈ పాదయాత్ర దిగ్విజయంగా ఆ, జరపాలని మరీ మరీ వీరందరి యొక్క గొప్ప సంకల్పంతో మా ఈ బృందానికి మన Abhaya Balachandra Swami, love for cow foundation మా జస్మత్ భాయ్ పటేల్ గారు, అదేవిధంగా ఆ, ఆ, చీకోటి ప్రవీణ్ గారు, అ- అదేవిధంగా అఖిల భారత స్థాయిలో నేను ఎన్నటికీ మర్చిపోని వ్యక్తి, నిజంగా ఈ యాత్రకు నాకు ముందు నుంచి సహకరిస్తున్నటువంటి అఖిల భారత గోసేవా ప్రముఖ్ అజిత్ ప్రసాద్ మహాపాత్ర గారు, తెలంగాణ రాష్ట్ర ఆ, ఆ, ఆర్ఎస్ఎస్ ప్రచారక్ శ్రీ లింగం శ్రీధర్జీ గారు, తెలంగాణ గోసేవ విభాగం వెంకట్ నివాస్జీ గారు, పెద్దలు ఆకుతోట రామారావు గారు, విశ్వ హిందూ పరిషత్ యాదగిరిరావు గారు, అందరూ కూడా ఈ యజ్ఞానికి సహకరించిన మంచికంటి ధనంజయ గారు, అదేవిధంగా ఎందరో మహానుభావులు చేయూతనిచ్చి ఈ పాదయాత్రకు డబ్బుల రూపేణా అదేవిధంగా ఎన్నో రకాల సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా కొన్ని డబ్బులు ఈ యాత్రకు అప్పులు చేయడం జరిగింది.
I humbly take this moment to pray for Balakrishna Guruswamy, who has walked across the length and breadth of Bharat, starting from Jammu and Kashmir and ending in Kanyakumari.
కొందరు ఎవరిని చేయి చాపి మేము యాత్రకు ఇంత ఖర్చు అవుతుందని డబ్బులు అడగలేదు.
Today,
స్వతహాగా వారి ఇష్టపూర్తిగా ఇచ్చిన వారు నిజంగా గొప్ప మనసుతో ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా హృదయపూర్వకంగా మా రమేష్ గుప్తా గారు, గుండా మల్లయ్య గారు, బాలచందర్ గారు, నరసింహ గుప్తా గారు, అదేవిధంగా బిఎస్ఎస్ఎఫ్ బసవరాజ్ శ్రీనివాస్ గారు, సుధాకర్ శర్మ గారు, బుర్రా ప్రవీణ్ రెడ్డి గారు, విజయ్ కుమార్ గారు, రాములు గౌడ్ గారు, రవి గారు, భువనగిరి రవీందర్ గారు, హిందూ దేవాలయ ఐక్య వేదిక మరియు పత్రికా ప్రతినిధులు మాధవ్ మాధవరెడ్డి గారు, ఈ గోవు బాగుండాలి, ధర్మం బాగుండాలని చెప్పి ఒక సామాన్య వ్యక్తి చేసిన యాత్రలో ఎందరో మహానుభావులను, రాజకీయ నాయకులను, సాధులను, సంతులను, రైతులను, ప్రజలను, వివిధ రాష్ట్రాల్లో తెలియని భాషలు, అన్ని భాషల్లో దాదాపు లక్షల పాంప్లెంట్లు ప్రింట్ చేసి ప్రతి ఒక్కరికి గోవును ఎందుకు బతికించాలనేది మేము ప్రచారం చేస్తూ ఈ యాత్రకు మీరందరి తోడ్పాటు మాత్రమే కారణం.
he walked for one eighty-two days, almost five thousand one hundred fifty kilometers. This is not an ordinary journey.
కానీ ప్రత్యేకంగా మా రిధి గోమాత నిజంగా ఈ అమ్మ వల్లనే ఇంత పెద్ద యాత్ర, ఇంత నిజంగా నేను తిరిగి వస్తానో లేదో నమ్మకం లేకుండా ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఈ అమ్మ ఆశీస్సుల వల్లే ఈ పాదయాత్ర దిగ్విజయంతో పాటు నా ఆరోగ్యం బాగాలేకున్నా కానీ మీ అందరూ నా కోసం పూజలు చేసిన మహిళలు కానీ, నా సోదరులు, సోదరీమణులు, ప్రతి ఒక్క గోబంధులు, నా మిత్రులు, నాకు నేనంటే ఇష్టం లేని వారు కూడా ఇంత పెద్ద యాత్ర చేస్తున్నప్పుడు మీరందరూ కూడా నాపై చూపిన ఆదరణ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ప్రతి ఒక్కరూ నా నా పైన ఏ రకమైన చెడు ఉద్దేశాలు లేకుండా నన్ను ఇంత పెద్ద గొప్ప యాత్ర నడిపించిన మీ అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి అర్పిస్తూ ప్రతి ఒక్కరికి ఎవరి పేరు చెప్పకుండా అన్యదా భావించొద్దు. మీ అందరి సహకారం వల్లే కానీ బాలకృష్ణ గురుస్వామి ఈ యాత్ర చేసింది. ప్రతి ఒక్క పంచగవ్యాకు చెందిన ప్రతి గోసేవకుడు, ప్రతి గోబంధువు, హిందూ బంధువు, ప్రతి భక్తుడు, ప్రతి ఒక్క వ్యక్తికి, అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాల వారికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మీకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఈ పాదయాత్ర దిగ్విజయంగా ముగిసింది. మనము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ధర్మాన్ని, ఈ గోవును రక్షించడానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా నాకు ఈ యాత్రకు సహకరించి ద డబ్బు రూపేణ, అదేవిధంగా నాకు అప్పుగా ఇచ్చిన మహానుభావులు, ఇంట్రెస్ట్ లేకుండా ఇచ్చిన మహానుభావులకు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మాకు అన్నం పెట్టి, మాకు భోజనాల భోజనాలు ఏర్పాటు చేసి, మాకు మంచినీళ్ళు ఇచ్చి, మా వా మాకు వాహనాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ బాలకృష్ణ గురుస్వామి. భారత్ మాతాకి జై, గో మాతాకి జై, వందే గోమాతరం, జై హింద్, జై గోమాత.